ఏయ్! వాడు నా ముక్కు లేనంత నరపులుకు లేడు వాడు.
అవును,
ఏయ్! అంతటి మాట అంతన్నాడా?
అంత మాట మాట్లాడాడు అంటే
ఏయ్! ఈ ఆరికోట దర్బారు చెప్తే వానికి.
చెప్తే ఇంకో మాట చెప్పా, వాని పానం ఉండంగా పరింగ వానికి పైకి కట్టడంట.
అవును, ఏమని చెప్పాడు? ఏమి?
అట్లా చెప్పాడా? ఊపిరుంటే ముసలివాడిని కుప్ప పెట్టడంట.
అవును,
ఇంకో మాట చెప్పా, కిస్తీ రోకుల బదులుగా మన చెంచుకోటలో కొన్ని వస్తువులు ఉన్నాయంట, అవి మన చేతనైతే ఎత్తుకుచ్చుకోమని.
ఇంకేమి చెప్పా? ఏమది? ఏయ్! ఏమి చెప్పాడు వాడు?
కోట తెలపటి గుండ్రాలు ఉన్నాయంట, మనం పోయి గుంజుకుచ్చుకోవాలంట
అవును. ఏయ్! మనకి ఏముందుకు రావి, మనకి ఏమి రక్త కర్మ వాడు.
కిస్తీ రోకుల బదులు.
ఓరి ఈరి ముండ. ఏయ్! అంత మేము మించిన కడిగినాడు వాడు. ఏయ్!
ఇసుక దెబ్బలు ఉన్నాయంట, తోలుకుచ్చుకోవాలి.
ఛే! ఏమి నా ముక్కులేనంత నరపులుగు లేడు వాడు, అంత మాట్లాడాడు వాడు.
ఇంకేం ఓ
ఏయ్! మన ఆరికోట దర్బారు తెలుసునంట వాడికి.
ఏం తెలిసినట్టు వాడు ఏమన్నా అట్లా మాట్లాడినా?
ఏయ్! ఇంకేం పలికాడు వాడు?
నువ్వు జాతర సిపాయి అయితే జతకెత్తిపోయి వానికి చెంచుకోట తూర్పున ఇసుక దెబ్బలు తోలుకుచ్చుకోమని.
అవును. ఛే! ఎందుకురా మనకి? ఏయ్!
వాడు తాగేసి పారాడు, కోడిగుడ్లు బొప్పులు ఉన్నాయంట, ఎత్తుకుచ్చుకోవాలంట.
ఓరి! ఏయ్! ఇంకేమి పలికాడు వాడు?
ఇంకా వాడి చేతికత్తిలో రూకలు ఉన్నాయంట, ఒక దెబ్బ కొడితే దెబ్బ కిస్తీకి బదులు.
ఛ! మనకెందుకురా? అయ్యో వాని ఏమి నా పరాక్రము, నా ఆరికోట వాడి దర్బారు వాడి తెలియక ఇంత ఎరవీగినాడు వాడు. ఏయ్!
ఇంకో మాట, 6 కోట్ల నీకేమైనా పని ఉందా?
ఇంకేం పలికాడు వాడు? ఏయ్! మన ఆరికోటలో ఎంత పని ఉంది మనకి? ఏయ్! ఏమది ఏమని పలికాడు?
ఓ నువ్వు ఆడోడో మగోడో తెల్ల, ఆడదైతే 6 కోట్లు అక్కడ ఉండమని చీర కట్టుకొని గాజు తొడుక్కొని, శౌర్యం కలిగిన మగవాడైతే వాని పైన దండెత్తి విద్యాన్ని బొమ్మని చెప్పి.
ఓరి! ఏయ్! ఇంకేమి? అవును. ఏయ్! ఇంత గర్వం పడుతున్నాడా
ఇంతకే ఇట్లా అంటాడవే వాడు ఇంకో మాట చెప్పా, అది కానీ చెప్తే ఏమైపోతావో
ఇంకేం పలికాడు? ఏయ్! ఏమిది?
ఏమిలే, నీకేమన్నా 6 కోట్ల ఉద్యోగం లేకపోతే వాడు అన్నాడు.
ఏమన్నాడు?
ఉండు కొంచెం దూరం పోయి
ఏయ్! రారా ఇక్కడ.
అటుకురా కొంచెం.
ఏయ్! రా ఇక్కడ.
వాడు ఏం చెప్పినాడంటే, వాడిని చెంచుకోట్లో ఆడవాళ్ళు ముట్టుపట్టు ఉన్నాడు.
ఏం పలికాడు వాడు? ఏమి అంతటి మాట పలికాడు వాడు, బంగారు నాయుడు వాడు.
అంత మాట మాట్లాడాడు.
ఏయ్!
ఇప్పుడు దండికి
అయితే ఇప్పుడు మనము దండు కట్టవాలని.
ఎవరు
ఏయ్! అరే దండు కట్టర్రా, దండు కట్టర్రా బంగారు నాయుడా.
ఏ బంగారు నాయుడా, ఇప్పుడు మనము ముందర దండు 3000తో, ఈ వెనక దండు 7000తో, పక్క దండు 10,000తో ఇప్పుడు మనము దండు కావించి వాని పైకి యుద్ధానికి పోదాం.
3000తో, 7000తో, 10,000తో. పదం పదప్పా.
ఏరా బంగారేడా?
ఓ.
ఇంకేమి?
ఇంకెట్లా ಯಾವ రీతిగా దండు గావిస్తారప్పా?
అవునా? అరే ఏ ఏ ఏ ఏరా. ఏ బంగారు నాయుడా? ఏయ్, అరే బారు బారున్న బారు శబ్దము పదాల పట్టండ్రా మీరు. ఏరా బంగారు నాయుడా?
ఓ.
ఈ ఇదుముగా బోరు బోరున బోరు శబ్దంతో.
ఓ, నువ్వు కోరినట్టుగానే దండు కట్టుకొని శంకరాభరణం ఏటిగడ్డకు వచ్చాం.
అవును.
ఇదే దేవునూరు ఏటిగడ్డ.
అయితే ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని, ఇప్పుడు కొంచెం ఇక్కడ విశ్రాంతి తీసుకొని, మళ్ళా మనం దండెత్తి వాడి మీదకి యుద్ధానికి పోదాం.
రెస్ట్ తీసుకోవాలా? ఓ, దండెత్తి విద్యానికి పోవాలంటే ధనదాను ఆమ్ చేయకుండా వచ్చినవరే.
అవును.